హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సోమవారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఉదయము మార్నింగ్ అయితే హడావిడిగా ఉంటుంది కదా, పిల్లల్ని స్కూల్కి పంపించాలి కాబట్టి. ఇంకా సోమవారం రోజు నాకు ఇంకా హడావిడిగా ఉంటుందండి. ఎందుకంటే సోమవారం రోజు నేనైతే పూజ చేసుకుంటాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాక పూజ చేసుకుందాంలే అని చెప్పి ఫస్ట్ అయితే తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా పూజ సామాగ్రి కూడా కడిగి పక్కన పెట్టేసుకొని ఇంకా దేవుడి విగ్రహాలకు అలాగే పూజ సామాగ్రికి అయితే పసుపు గంధము తోటి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే పసుపులో కొంచెం గంధం వేసామంటే స్మెల్ చాలా బాగుంటుంది. తర్వాత మా వారికి టీ పెట్టించేసి పిల్లలకి బ్రష్ చేపించేసి వాళ్ళని స్కూల్కి పంపించేశాక ఇంకా ప్రశాంతంగా నా పూజ అయితే చేసుకున్నానండి. నేను ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటాను. ఎందుకంటే ఉదయాన్నే పిల్లల్ని స్కూల్కి పంపించే హడావిడిలో మనకి పూజ మీద అంత ధ్యాస అయితే ఉండదండి. నా ఫీలింగు ఇది. అందుకని పిల్లల్ని స్కూల్కి పంపించేశాకే నేను పూజ అయితే చేసుకుంటానండి. చాలా పాజిటివ్గా ఉంటుంది ఆ రోజంతా అయితే. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.